మరి ముందుగా త్వరగా వెళ్దాం, పదకొండున్నరకి ముహూర్తం ఉంది కాబట్టి ఇద్దరు ముగ్గురు వక్తలు మాట్లాడిన తర్వాత వెళ్లి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముందుగా కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Nettem RaghuRam గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
ఎన్టీఆర్ జిల్లా
సరే, ఎన్టీఆర్ జిల్లా.
ఇస్తారా ఇస్తా ఏ జిల్లా అయినా పర్వాలేదు, అంతా ఉమ్మడి. మనం హాజరైందే ఉమ్మడి ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికగా హాజరయ్యాం. వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరికీ, పెద్దలందరికీ, అలాగే సభాధ్యక్షులు మాజీ మంత్రివర్యులు శ్రీ ఆనందబాబు గారికి, అలాగే ఈరోజు నామినేషన్ వేయబోతున్నటువంటి మన అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి, కృష్ణా గుంటూరు జిల్లాల అభ్యర్థి, అలాగే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రతిపాదించినటువంటి అభ్యర్థి శ్రీ alapati rajendra prasad గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, హాజరైనటువంటి మిత్రులందరికీ నమస్కారం. మనం సుమారుగా ఏడు ఎనిమిది నెలలు అవుతా ఉంది ఒక రాక్షస రాజ్యాన్ని నిర్మూలించి ఉమ్మడిగా అధికారంలోకి వచ్చాం. ప్రశాంతంగా ఈ రోజున పరిపాలన సాగిపోతా ఉంది. అనుభవజ్ఞుడైనటువంటి, ప్రపంచంలోనే ఒక మంచి పరిపాలనా దర్శకుడిగా గుర్తింపు పొందినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ని తీసుకు మొన్నటి ఎన్నికల్లో సాధించాము ఒక అద్భుత విజయాన్ని. ఆ తదనంతరం ప్రజల ఆకాంక్షల మేరకు పరిపాలన సజావుగా సాగుతా ఉందో, ఈ పరిపాలన ఎక్కడా కూడా బ్రేక్ పట్టడానికి వీల్లేదు, కుంటుపట్టడానికి వీల్లేదు. ఎక్కడా కూడా మరి ఒక గతి తప్పటం అనేటటువంటిది జరగకూడదు. రాజకీయంగా కామినేని శ్రీనివాస్ గారు పెద్దలు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మనం ప్రారంభించినటువంటి అభివృద్ధి క్రమం అనేది ఈ ఐదు సంవత్సరాలే కాదు, రాబోయేటటువంటి పదిహేను ఇరవై ఏళ్ల కాలం సజావుగా సాగిపోతేనే ఆంధ్రప్రదేశ్ అనేది స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుంది. మనం ఒకసారి గతంలో ఇబ్బంది పడ్డాం. రెండు వేల నాలుగులోనే మనం గనక మళ్ళీ ఆ రోజున గెలిచి ఉన్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఆకాంక్షించినటువంటి స్వర్ణాంధ్ర ఇరవై తొమ్మిది కల్లా, మొన్న ఇరవై కల్లా సాకారం అయ్యేది. సరే, ఆ రోజున రాజశేఖర్ రెడ్డి చేసినటువంటి అనేకమైనటువంటి భ్రమలకి లోనైనటువంటి ప్రజలు ఆ రోజున మరి అధికారాన్ని మనం కోల్పోవటం జరిగింది. ఆ కారణంగా మళ్ళా పది సంవత్సరాల పాటు ఆనాడు మనం ప్రారంభించినటువంటి వేగవంతమైనటువంటి అభివృద్ధి మళ్ళీ పది సంవత్సరాలు కుంటుపడింది. కానీ రెండు వేల పద్నాలుగులో మళ్ళీ వచ్చాం, మళ్ళీ ప్రారంభించాం విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా తీసుకుని వెళ్ళటానికి. కానీ ఐదు సంవత్సరాలు మనం శ్రమించినటువంటి అభివృద్ధి దిశగా ముందుకు పోయినటువంటి భారతదేశంలోనే మిగిలిన రాష్ట్రాల స్థాయిన ఈ యొక్క లోటు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని నిలబెట్టాలి అనేటటువంటి అకుంఠిత దీక్షతో చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతే మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ బ్రేక్ పడింది. కానీ ఈ ఐదు సంవత్సరాలు బహుశా డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలుగా జరగనటువంటి విధ్వంసం గత ఐదు సంవత్సరాల్లో మనం చవిచూశాం. అందుకే మళ్ళీ అలాంటి పరిస్థితిని మళ్ళీ తీసుకుని రాకూడదు. ప్రజలు మన్ని పట్టం కట్టారు, ఒక అద్భుత విజయాన్ని ఇచ్చారు. ఆనాటి రాక్షస ప్రభుత్వం మనకి వద్దు అని అనుకున్నారు. మనకి ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి అవకాశాన్ని మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి, సద్వినియోగం చేయాలి. అందుకని ఎలాంటి ఎన్నికైనా సరే, ఈ మధ్యలో వచ్చినటువంటి ఏ ఎన్నికనైనా సరే మనం సజావుగా పోరాడి మరి విజయాన్ని చేకూర్చడమే మన ముందున్నటువంటి లక్ష్యం. మనం ఆకాంక్షించినటువంటి అద్భుత ఆంధ్రప్రదేశ్ని తీసుకుని వెళ్ళాలి అని అంటే ప్రతి విజయాన్ని మనం సాధించి తీరాలి. అందుకనే ఎమ్మెల్సీయే కదా, ఇదేదో పెద్ద ఏముందిలే అని అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా మొన్నటి ఎన్నికల్లో ఏ రకంగా మరి కష్టపడ్డారో ఆ రకంగానే ఈ రోజున కూడా ఈ ఉమ్మడి జిల్లాల కార్యకర్తలందరూ కూడా, ఉమ్మడి పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆ రకంగా అదే ఉద్దేశంతో ముందుకు పోవాలని, ఒకే ఒక లక్ష్యంతో విజయాన్ని చేకూర్చుకోవాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ alapati rajendra prasad ఒక అద్భుత విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సాధిస్తారని కోరుకుంటూ నేను సెలవు.